ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. శ్రావణ మాసం విష్ణుమూర్తికి ఇష్టమైన కాలం కాబట్టి ఆయన సతి లక్ష్మీదేవి కూడా భక్తులను అనుగ్రహించే మాసం. అందుకే కోరిన వరాలు అందించే ఆ లక్ష్మీదేవిని వరలక్ష్మి రూపంలో ఈ మాసంలో పూజిస్తాము. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు కానీ, ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలోని ఇతర శుక్రవారాల నాడు కానీ ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. ఇంతకీ ఆ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి, వాటి అవసరం ఏమిటో తెలుసుకుందాం. పూజ చేయడానికి సిద్ధం చేసుకోవలసిన సామాగ్రి: వరలక్ష్మి అమ్మవారి పటం. ఈ పటాన్ని ఎంపిక చేసుకునే విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పటంలోని అమ్మవారు నిలబడి కాకుండా కూర్చున్న భంగిమలో ఉండాలంటారు. ఆకుపచ్చని చీరతో, వెనకాల కలశంతో, అటూ ఇటు ఏనుగులతో ఉన్న అమ్మవారి పటాన్ని పూజించటం మరింత శుభప్రదం. రాగి లేదా వెండి కలశం కలశ పూజ కోసం. 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి నివేదన చేసేందుకు. 2 జాకెట్ ముక్కలు, ఒకటి కలశం పైన ఉంచేందుకు, మరొకటి అమ్మవారికి చీరతో పాటు వాయనంగా ఇచ్చేందుకు. ముత్తైదులకు కూడా జాకెట్టు ముక్కలను వాయనంగా ఇవ్వాలి అనుకునేవారు తమ శక్తి కొలది జాకెట్టు ముక్కలను ముందుగానే కొని పెట్టుకోవాలి. 2 పీటలు, ఒకటి అమ్మవారి పటాన్ని ఉంచేందుకు, రెండవది కలశాన్ని స్థాపించేందుకు. ఇంట్లో ఒకటే పీట ఉంటే కనుక కలశాన్ని ఉంచేందుకు అరటి లేదా విస్తరాకులను కూడా వాడవచ్చు. అరకిలో బియ్యము. ఈ బియ్యాన్ని పీట లేదా ఆకుల మీద పోసి దాని మీద కలశాన్ని నిలపాలి. అరకిలో శనగలు అమ్మవారికి ముత్తైదువులకు పంచేందుకు. వీటిని ముందు రోజు రాత్రి నానబెట్టుకుని ఉంచుకోవాలి. యాలకులు, మిరియాలు. అమ్మవారికి పానకం అంటే ఇష్టమని చెప్తారు కాబట్టి యాలకులు, మిరియాలు వేసిన పానకం చేసి అమ్మవారికి నివేదించడం మంచిది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించాలి అని అనుకుంటే, ఇక చలివిడిని నివేదించాలి అనుకుంటే బెల్లాన్ని కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. వీటితో పాటుగా ఎవరి ఆనవాయితీ ప్రకారం వారు కుడుములు, పూర్ణం బూరెలు వంటి ప్రసాదాలను నివేదిస్తారు. విడిపూలు అమ్మవారిని 5 రకాల పూలతో అర్చిస్తే మంచిదని చెప్తారు. 5 రకాలు కుదరని పక్షంలో కనీసం తెలుపు లేదా ఎరుపు రంగులో ఉండే పూలతో అయినా అమ్మవారిని అర్చించవచ్చు. 2 రకాల పూలమాలలు అమ్మవారి కలశానికి, చిత్రపటానికి వేసేందుకు. ఇవి తెలుపు లేదా ఎరుపు రంగు పూలతో అల్లి ఉంటే మరీ మంచిది. ముగ్గు వేయడానికి కాస్త బియ్యపిండి అమ్మవారి కలశానికి, పీటకు అద్దేందుకు. అమ్మవారికి తాంబూలంలో ఇచ్చేందుకు పసుపు, కుంకుమలు, 2 డజన్ల గాజులు అమ్మవారికి ముత్తైదువులకు వాయనంగా ఇవ్వటానికి.
చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు ఒక చీర, ఇది ఆకుపచ్చ లేదా తెలుపు లేదా ఎరుపు లేదా పసుపు రంగులో ఉంటే మంచిది. నలుపుని తలపించే ముదురు రంగులు శుభప్రదం కాదు. గంధము అమ్మవారి పటానికి ముత్తైదులకు పూసేందుకు. 3 డజన్ల తమలపాకులు అమ్మవారికి, కలశానికి, ముత్తైదులకు 3 తమలపాకుల చొప్పున దక్షిణ అందించేందుకు. 2 డజన్ల చొప్పున అరటిపళ్ళు, ఖర్జూరాలు, వక్కలు, చిల్లర నాణాలు, పసుపు కుంకుమ పాకెట్లు ఇవన్నీ తమలపాకులో ఉంచి తాంబూలంలో ఇచ్చేందుకు కావలసినవి. మామిడాకులు ఇంటికి తోరణాలుగా కట్టేందుకు, పూజగదిని అలంకరించేందుకు, కలశంలో ఉంచేందుకు కావలసినవన్నీ మామిడాకులను ముందుగానే అందుబాటులో ఉంచుకోవాలి. పంచామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, తేనె, పంచదార. అమ్మవారికి నివేదించేందుకు మన శక్తి కొలది పిండి వంటలు. తోరపూజ సమయంలో అమ్మవారికి మనకి కనీసం ముగ్గురు ముత్తైదులకు కట్టేందుకు 5 దారపు పోగులు. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం 3 తోరణాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువుకు అన్నమాట. ఇలా సిద్ధం చేసుకునే తోరణాన్ని నవసూత్రం అని పిలుస్తారు. ఆ పేరుని బట్టి ఇందులో 9 దారాలు, 9 ముడులు ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం 9 ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంతో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయన్నమాట. ఈ నవసూత్రాన్ని తయారు చేసేందుకు దారాన్ని 9 పోగులుగా చెయ్యాలి. అలా దగ్గరకు చేరిన తోరణానికి పసుపు పుయ్యాలి. ఆ తోరణానికి 9 చోట్ల కుంకుమ రాసి అలా రాసిన చోట ఒక్కో పువ్వును ఉంచుతూ 9 ముడులు వెయ్యాలి. ఇలా సిద్ధమైన తోరణాలను అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరణంలో ఒక్కో ముడిని అక్షతలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రం చదవాలి. ఇవి కాకుండా ఇంట్లోనే ఉండే ఇప్పుడు చెప్పబోయే సామాగ్రిని కూడా ముందుగానే అందుబాటులో ఉంచుకోవాలి. అమ్మవారికి ఇరువైపులా వెలిగించడానికి 2 దీపారాధన కుందులు, దీపారాధన చేయటానికి ఒత్తులు. అమ్మవారికి తామర ఒత్తులతో చేసిన దీపారాధన అంటే చాలా ఇష్టమని చెప్తారు. కాబట్టి పత్తి ఒత్తులతో పాటు తామర ఒత్తులను కూడా కలిపి వెలిగిస్తే మంచిది. ఆచమనం చేయటానికి పంచపాత్ర, ఉద్ధరిణి, దేవునికి నీటిని సమర్పించడం కోసం మరొక పంచపాత్ర, చిన్న పళ్ళెం, షోడశోపచార పూజలో నీటిని సమర్పించి పళ్ళెంలో వదలటానికి, హారతి ఇవ్వటానికి హారతి పళ్ళెం, ముద్ద కర్పూరం, గంట.
ఇక వీటితో పాటుగా అక్షతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్ట ఎలాగూ తప్పనిసరిగా మన వద్దనే ఉంటాయి కదండి. ఇవేనండి వరలక్ష్మి వ్రతం పూజకు ముందుగానే సిద్ధం చేసుకోవాల్సిన పూజా సామాగ్రి. Thanks for watching.